ఓం శాంతి. శివశక్తి స్వరూపిణి శ్రీ అన్నపూర్ణాదేవి ఈరోజు జగన్మాత శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తుంది. అన్నం సర్వ జీవనాధారం. అన్నదానం కంటే మరో దానం లేదంటారు. మరి అన్నాన్ని వ్యర్థం చేయడం కంటే మరో పాపం లేదని గ్రహించాలి. ఎంతో వ్యవసాయ ప్రయాసాలతో కూడిన రైతన్న పంట మన ఇంట అమర్నాథుడు మరియు అన్నపూర్ణల ప్రసాదం. ప్రసాద స్వరూపంలో అవ్వాలి కానీ వ్యర్థం అవ్వకూడదు. అంతేకాదు, శరీర పోషణకు ఆహారం ఎంత ముఖ్యమో శరీరాన్ని నడిపించే జీవుడి ఆత్మకి జ్ఞానం అంతే. ఒక పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అలాగే జ్ఞానం అనేది కూడా అన్నం అంతే ముఖ్యం, ఆత్మకి భోజనం. అందుకే భగవత్ కథల్లో వింటే కడుపు నిండిపోతుంది. ఒక ఆధ్యాత్మికత వింటే ఎంతో తృప్తిగా అనిపిస్తుంది. కనుక మనం ప్రతిరోజు భగవంతుని మహావాక్యాలు వినాలి లేదా చదువుకోవాలి. ఎవరైతే ప్రతిరోజు భగవంతుని స్మరణతో ఉంటూ భోజనాన్ని తయారు చేస్తారో వారు సాక్షాత్ అన్నపూర్ణయే అవుతారు. వారు వండి వడ్డించే ప్రతీదీ ప్రసాదమే అవుతుంది. యోగాభ్యాసం. నేను శివశక్తిని, భగవంతుని స్మరణలో ఆహారాన్ని వండుతూ అన్నపూర్ణగా అవుతున్నాను. సర్వశ్రేష్టమైన భగవంతుని మహావాక్యాల్ని.